తెలుగు ఆడియో బైబిల్ ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తన్ను తాను జాలక నా ఎద్దు నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయుడని బిగ్గరగా చెప్పాను యోసేపు తన సహోదరులకు తను తాను తెలియచేసుకొనినప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండలేదు అతడు ఎలుగెత్తి ఎడవగా ఐగుప్తీయులను ఫరో ఇంటి వారును వినిరి అప్పుడు యోసేపు నేను యోసేపును నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరం ఇవ్వలేకపోయిరి అంతట యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి అప్పుడు అతడు ఎగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే అయినను నేనిక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడుకుడి అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను రెండు సంవత్సరముల నుండి కరువు దేశంలోనున్నది సేద్యమైనను అయినను లేని సంవత్సరములు ఇంకా ఐదు వచ్చును మిమ్మను ఆశ్చర్యముగా రక్షించి దేశంలో మిమ్మను శేషంగా నిలుపుట్టుకును ప్రాణముతో కాపాడుకుట్టుకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను కాబట్టి దేవుడే కానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదు ఆయన నన్ను ఫరోకి తండ్రిగాను అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశం అంతటి మీద ఏలికగాను నియమించను మీరు త్వరగా నా తండ్రి వద్దకు వెళ్ళి అతనితో నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్త దేశం అంతటికీ ప్రభువుగా నియమించను నా యొద్దకు రమ్ము అక్కడ ఉండవద్దు నీవు గోషను దేశమందు నివసించదు అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రె మందలను నీ పశువులను నీకు కలిగినది యావత్తును నాకు సమీపంగా నుండును ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటి వారికిని నీ కలిగినదంతటికి నీ పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించదనన్నాడని చెప్పుడి ఇదిగో మీతో మాట్లాడుచున్నది నా నోరే అని మీ కన్నులను నా తమ్ముడైన బెన్యామీను కన్నులను చూస్తున్నవి ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియచేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకొని రండని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చను బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చెను అతడు తన సహోదరులను అందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చిన తరువాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి యోసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడెను అది ఫరోకును అతని సేవకులకు ఇష్టంగా నుండెను అప్పుడు ఫరో యోసేపుతో ఇట్ల నేను నీవు నీ సహోదరులను చూచి మీరు లాగు చేయుడి మీ పశువుల మీద బరువులు కట్టి కనాను దేశమునకు వెళ్ళి మీ తండ్రిని మీ వారిని వెంట పెట్టుకొని నా ఎద్దుకు రండి ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చదును ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించదురు నీకు ఆజ్ఞ అయినది కదా దీని చేయుడి మీ పిల్లల కొరకును మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను తీసుకొని పోయి మీ తండ్రిని వెంట పెట్టుకుని రండి ఐగుప్తు దేశం అంతటిలోనున్న మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకూడని చెప్పుమనగా ఇస్రాయల్ కుమారులు అలాగుననే చేసిరి యోసేపు ఫరో మాట చొప్పున వారికి బండ్లను ఇప్పించను మార్గమునకు ఆహారము ఇప్పించను అతడు వారికి రెండేసి దుస్తుల బట్టలు ఇచ్చెను బెన్యామీనుకు మూడు వందల వెండియును ఐదు దుస్తుల బట్టలు ఇచ్చాను అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులోనున్న మంచి వస్తువులను మోయించిన పది గాడిదలను మార్గమునకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యమును తినుబండములను మోయించిన పది ఆడు గాడిదలను పంపెను అప్పుడు అతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకూడని వారితో చెప్పాను వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశమునకు తమ తండ్రి అయిన యాకూబునందుకు వచ్చి యోసేపు ఇంకా బ్రతికి ఉండి ఐగుప్తు దేశమంతటినీ ఏలుచున్నాడని అతనికి తెలియచేసిరి అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు నిచ్చేష్ఠుడాయను అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి అతడు తను ఎక్కించుకొని పోటుకు యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను అప్పుడు ఇస్రాయేలు ఇంతే చాలును నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు నేను చావకమునుపు వెళ్ళి అతని చూచదనని చెప్పెను